హాయ్ అన్న.
హాయ్.
ఓకే అన్న, ఈ ఈ మధ్యకాలంలో చూస్తే వర్షాలు బాగా పడుతున్నారు రెండు తెలుగు రాష్ట్రాల్లోని. అసలు జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
అవునవును.
సో ఎలా ఎవరికి ఎలాంటి ఎలాంటి సహాయాలు కూడా దొరకట్లేదు. అసలు దీని మీద మీ స్పందన ఏమిటి?
దొరుకు ఇప్పుడు ఇది ప్రకృతి విలయం అండి. దీన్ని ఎవ్వరు ఆపలేరు. ఆ! మనం వర్షం పడుతుంటే మనం ఇప్పుడు గొడుగేసుకోగలం తప్పితే వర్షాన్ని ఆపలేమండి. అట్లనే ఈ ప్రకృతి విలయాన్ని ఎవరు ఆపలేరు. కాబట్టి ఇప్పుడు ఇప్పుడున్న నాయకులు ఎటువంటి చర్యలు, ఎటువంటి సహ సహాయ సహకారాలు చేశారా? ఎటు ఎట్లా చేస్తున్నారనేది ముఖ్యమండి. ఇప్పుడు చూసుకుంటే మనకి గతంలో ఇప్పుడు విజయవాడలో భారీగా వరదలతోటి ఆ! చాలామంది లక్ లక్షల మంది ప్రజలు గతంలో ఈ ఆహ్, పుట్టినప్పటి నుంచి చూస్తుంటే ఎప్పుడు ఇంత వరద అనేది ఎప్పుడు చూడలేదండి విజయవాడలో. భారీగా అతలాకుతలం అయింది. చూసుకుంటే మ సాగర్ నుంచి వచ్చిన నీరు చూస్తుంటే, అక్కడి నుంచి వచ్చిన నీరు నేరుగా కృష్ణాలోకి వస్తుందండి. నేరుగా అటువంటి పరిస్థితే ఉంటే ఇంత వరదొచ్చేది కాదండి. ఇప్పుడు తెలంగాణలో మున్నేరు, మూసీ నది గాని, ఆ! అటువైపు బుడమేరు నది గాని, ఇక్కడ కాలుకలు కాలువలు పూడిక తీ తీయకపోవటం వల్ల ఈ భారీ వరదనేది ఎక్కువ నీరనేది ఇప్పుడు కృష్ణా బ్యారేజ్‌లోకి రావటం వల్ల విజయవాడ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారండి.
ఓకే. ఇప్పుడు NTR గారు యాభై లక్షలు ఈ రాష్ట్రానికి, యాభై లక్షలు వేరే రాష్ట్రానికి, తెలుగు రాష్ట్రానికి రెండు లక్షలకి ప్రకటించారు కదా!
అవునవును. అవునవును. ఇచ్చ ఇచ్చాడండి.
తెలు ఇండస్ట్రీ నుంచి ఫస్ట్ ప్రకటించిన వ్యక్తి ఆయనే. మరి మిగతా వాళ్ళు ఎందుకు స్పందించలేదు? ఈయన ఎందుకు స్పందించారు?
అంటే నెమ్మదిగా అండి. ఇప్పుడు ఫస్ట్ ఎవరైనా ఒకళ్ళే అందరూ ఒక్కసారిగా ఆహ్, పది మంది హీరోలు ఒక్కసారిగా అయితే ఇవ్వరు కదండీ. ఫస్ట్ ఒకళ్ళు స్టార్ట్ చేస్తారు. నెమ్మదిగా గతంలో చూసుకుంటే 'Pawan Kalyan' గారు స్టార్ట్ చేసేవాళ్ళు ఇలాగా. ఇప్పుడు అతను ఒక హోదాలో ఉన్నాడు. డిప్యూటీ cm హోదా. ఇప్పుడు సినీ ఇండస్ట్రీ తరపున NTR గారు మొదట మొదటిసారి స్పందించడం చాలా ఆనందంగా ఉందండి.
ఓకే, ఇప్పుడు డిప్యూ
దాని తర్వాత నెమ్మదిగా లైనప్ అనేది ఉంటుందండి. తర్వాత మహేష్ బాబు ఉంటాడు. తర్వాత ప్రభాస్ ఉంటాడు. ఇలా స్టార్ హీరోస్ కాడ్నుంచి సంపూర్ణేష్ బాబు దాకా అందరూ అనేది కంపల్సరీ త తన వంతుగా ఇస్తారండి. ప్రకటిస్తారు కంపల్సరీ. కాకపోతే NTR అనేది ఫస్ట్ వచ్చాడండి.
సో ఉన్న చెరువుల్ని కాస్త కబ్జా చేసేసి ఈ ఫ్లాట్లని అవన్నీ ఇవన్నీ కట్టేసి అసలు ఈ వాటర్ ఎటు వెళ్లకుండా చేసే పొజిషన్ అయితే ఇప్పుడు కనబడతా ఉంది.
నువ్వు తగులుకో తగులుకోను.
సో రీసెంట్ గా చూస్తే హైడ్రా అనే ఒక వ్యవస్థ వచ్చి ఉన్న అక్రమ కట్టడాలన్నీ కూల్చేస్తా ఉంది.
అవును. అవునవును.
సో ఈ హైడ్రా చేసేది మంచిదంటారా కాదంటారా?
చాలా మంచిదండి. దీన్ని మ ఇది మంచిది కాదు అని ఎవరు అనలేరండి. ఎక్సెప్ట్ ఆ కబ్జా కోరులు తప్పితే ఎవరైనా సరే సామాన్యులు గాని, ఒక న్యూట్రల్ గాని ఎవరైనా సరే దీన్ని స మంచిగానే స్పందిస్తారండి. దీని పాజిటివ్ ఒపీనియన్ ఉంటుంది. ఎందుకంటే మన కాలువలు గాని ఈరోజు ఆ కాలువలు పూడిక లేకపోవటం వల్ల నీరు ఎటు పోవాలో తెలియక మొత్తం విజయవాడ అతలాకుతలం అయిందండి. ఇప్పుడు హైదరాబాద్‌లో ఎట్లయితే ఈ హైడ్రా ఉందో అటు ఆంధ్రాలో కూడా ఆ! ఈ హైడ్రా లాగా ఒక సంస్థను ఏర్పాటు చేసి దీన్ని కూడా స్పెషల్ ఆఫీసర్‌ని పెట్టి అక్రమంగా ఎవరైతే నిర్మించారో ఆ! కాలువల మీద గాని, ఆ! ఈ బఫర్ జోన్‌లో ఎట్లయితే చెరువు చుట్టూ కబ్జా చేసి నిర్మించారో వాళ్ళయన్నీ కూడా హైదరాబాద్‌లో ఎలా అయితే కూల్చేశారో అక్కడ కూడా అలా కూల్చేస్తేనే నెక్స్ట్ ఇది ఇటువంటి విపత్తులు రాకుండా ఉండే అవకాశం ఉందండి.
ఓకే, డిప్యూటీ cm గారు దీని మీద ఇప్పుడు ఎలా చర్య చర్య తీసుకోబోతున్నారు Pawan Kalyan గారు?
చ చంద్రబాబు నాయుడు గారే కనపడుతున్నారు కానీ గత రెండు, మూడు డేస్ నుంచి చూస్తుంటే చంద్రబాబు నాయుడు గారే ఆహ్, ఆహ్, గ్రౌండ్ లెవెల్‌లో దిగి స
మరి Pawan Kalyan ఎందుకు అవపడట్లేదు?
ఫస్ట్ టీడీపీ కదండి. ఎవరు కూడా చంద్రబాబు నాయుడు cm, డిప్యూటీ cm
Pawan Kalyan గారు వరద ఎందుకు వీళ్ళకి రావట్లేదు, బయటికి ఎందుకు రావట్లేదు, ఎందుకు హెల్ప్ చేయట్లేదు?
కూటమి కదా!
చంద్రబాబు నాయుడు గారే చేస్తున్నారండి. చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ హ్యాండ్ ఇవ్వట్లేదు అనిపిస్తుందండి. Pawan Kalyan గారికి కానీ ఇంకెవరికైనా కానీ ఫ్రీ హ్యాండ్ ఇవ్వట్లేదు అనిపిస్తుంది ఇంతవరకు చూస్తాం. లేకపోతే అంతే అండి, హండ్రెడ్ పర్సెంట్ అండి.
అంటే అంత క్రెడిట్ మొత్తం ఆయనే కొట్టేయాలనా?
హండ్రెడ్
అంటే ఆ, ఇప్పుడు Pawan Kalyan గారు చూస్తే కొన్ని రోజుల క్రితము గెలిచిన తర్వాత ప్రతి సమస్య నాది వరకు తీసుకురండి అని చెప్పేసి అంటున్నారు.
తన ప్రత్యేక గెలిచి
అంటే లే- తెలియని సమస్యల గురించి.
అవును, అటు జరగట్లేదండి. నేను కూడా ఇట్లానే అనుకున్నాను, ఏదైనా Pawan Kalyan కి పేరుకి పేరుకు మాత్రం మంచి శాఖలు ఇచ్చాడు, డిప్యూటీ cm ఇచ్చాడు, ఒక హోదా అయితే కల్పించాడు, కానీ ఫ్రీ హ్యాండ్ అయితే ఇవ్వలేదండి చంద్రబాబు నాయుడు గారు. మొత్తం క్రెడిట్ మొత్తం టీడీపీకే రావాలా అన్న చంద్రబాబు నాయుడు ఒక ఆశ చూస్తుంటే కొంచెం బాధగా ఉందండి. కొన్ని కొన్ని శాఖలు ఎవరికైతే ఇచ్చారో వాళ్ళని ఫ్రీ హ్యాండ్గా చేసుకొని ఇస్తే బెటర్ అండి.
మరి దానికి సొల్యూషన్ ఏంటి మరి?
చంద్రబాబు నాయుడు క్రెడిట్ ఇవ్వాలండి, ఇవ్వాలి. ఇవ్వకపోతే ఇప్పుడు క్రెడిట్ కొట్టేయటం అనేది చాలా బాధ కదండి. ఎవరు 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 క్రెడిట్ వాళ్ళకు ఉండాలండి. ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
అంటే ఆయన
ఇప్పుడు Pawan Kalyan ఫ్యాన్స్ కూడా ఏమనుకుంటారు, చంద్రబాబు వస్తున్నారు, మన Pawan Kalyan కూడా దిగితే రంగంలో దిగితే బాగుంటది, ఆయన రావట్లేదని ఫీల్ అవుతున్నారు.
ఎవరైనా అనుకోండి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే కదండి, ఒక న్యూట్రల్ పీపుల్ కానీ ఎవరైనా సరే Pawan Kalyan కూడా ఒక చేతిచ్చి Pawan Kalyan కూడా సహాయ సహకారాలు చేయాలని కోరుకుంటారండి. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఇది Pawan Kalyan ప్లేస్లో ఎవరున్నా సరే చంద్రబాబు నాయుడు గారు ఇట్లానే ప్రవర్తిస్తారు. మొత్తం క్రెడిట్ అంతా తనకే రావాలి. గత ట్వంటీ థర్టీ ఇయర్స్ నుంచి రాజకీయాలు చూసుకుంటున్నాం కదండి. Pawan Kalyan ఒక స్టెప్ ముందుకు వేయనంత వరకే కొంచెం అటు ఎదురు తిరిగినా కొంచెం ఏదైనా చేసినా చంద్రబాబు నాయుడు చేయాల్సింది చేస్తుంటాడు.
సో ఇదే పరంగా చూసుకుంటే NTR యాభై లక్షలు ఇచ్చాడు స్టేట్కి, మరి Pawan Kalyan కూడా ఏమన్నా సాయం చేస్తే బాగుంటది అని వ్యక్తిగతంగా అనేసి
Pawan Kalyan ప్రత్యక్షంగా గవర్నమెంట్లో ఉన్నాడు కదండి, ఇంకా అతనే అడగాలి ఇంక బయట నుంచి, ఇంకా సినిమా ఇండస్ట్రీ నుంచి. Pawan Kalyan కూడా Pawan Kalyan కూడా ఒక ఒక మాట బయటకు వస్తే మాత్రం సినీ ఇండస్ట్రీ నుంచి హెల్ప్ చేయాలని ఒక మాట ఇస్తే మాత్రం కంపల్సరీ చిన్న చిన్న జబర్దస్త్ ఆర్టిస్టుల నుంచి పెద్ద స్టార్ హీరోల దాకా అందరూ స్పందిస్తారండి.
అట్లీస్ట్ వచ్చి సేవ దిగాలి రంగంలోకి అని.
Pawan Kalyan నోటి నుంచి మాట రావాలి.
అంటే ఆయన రాకపోతే చేయరా?
చేయరా అంటే చేస్తే ఇంకా బలంగా ఉండిద్దండి. చేసి ఇప్పుడు NTR చేశాడు కాబట్టి కంపల్సరీ ఒక ఫ్లో లైనప్ అనేది ఉంటుందండి కంపల్సరీ. కానీ Pawan Kalyan కూడా ఒక మాట చెప్తే కంపల్సరీ Pawan Kalyan కూడా భారీ ఫ్యానిజం ఉంది. చిన్న స్టార్ నుంచి పెద్ద స్టార్ వరకు అందరూ అనేది కంపల్సరీ ప్రకటిస్తారండి.
Thank you.
Okay. Thank you bro.